హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఝాన్సీ, Mungitlo muggulu ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మార్గశిర లక్ష్మీవారం రోజున లక్ష్మీదేవి పూజ కోసం ముగ్గు ఎలా వేసుకుంటే మంచిది అనే విషయం మీద నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో కూడా షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అండి. వీడియో చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది ప్రత్యేకించి లక్ష్మీవారం రోజున చేసుకుంటే మంచిది. మార్గశిర మాసంలో ధనుర్మాసం, మార్గశిర మాసం రెండు ఒకేసారి వస్తాయి కాబట్టి ప్రత్యేకంగా లక్ష్మీదేవి పూజని మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారం రోజున చేసుకుంటూ ఉంటాం కదా. ఆ రోజు ఎలా ముగ్గు వేసుకుంటే మంచిది అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను తెల్లవారుజామునే లేచి ఇల్లంతా శుభ్రం చేసి ముందుగా ద్వారలక్ష్మిని అలంకరిస్తున్నాను అండి. ఈ గడపకి పసుపు రాసుకొని కుంకుమ అలాగే వరిపిండితో బొట్లు పెట్టుకుంటే మంచిది. ఈ విధంగా అందరం చేస్తూ ఉంటాం కదా. అలాగే ఈ పనులన్నీ కూడా మనం లక్ష్మీదేవి పూజ కోసం చేస్తున్నాం కాబట్టి ఉదయాన్నే లేచి శుభ్రంగా స్నానం అది చేసి అన్నీ పూర్తయిన తర్వాత ఇల్లు కూడా శుభ్రం చేసి మనం ఈ విధంగా ద్వారలక్ష్మిని అలంకరించి గుమ్మం ముందు అలాగే పూజ మందిరంలో ముగ్గు వేసుకుని లక్ష్మీ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇవన్నీ చేయటం సాధ్యం కాని వాళ్ళు ఇల్లంతా శుభ్రం చేసి గుమ్మం ముందు వరిపిండితో ముగ్గు వేసి లక్ష్మీ పూజ చేసుకున్నా కూడా చాలా మంచిది. అవకాశం ఉన్న వాళ్ళు ఇవన్నీ చేస్తే ఇంకా మంచిదన్నమాట. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఈ విధంగా చేయటం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవటమే కాకుండా మన ఇంటికి కూడా లక్ష్మీ కళ వస్తుంది. ఇలా గడపకి పసుపు రాసి బొట్లు పెట్టడం పూర్తి అయిన తర్వాత ఇప్పుడు ముగ్గు కోసం ఇక్కడ నేను జాజి తీసుకున్నాను. అందులో కొద్దిగా నీళ్లు కలిపి ఈ విధంగా గుమ్మం ముందు రాసుకోవాలి. అంటే మనం ముగ్గు ఎంతవరకు వేసుకోవాలో ముందుగానే అనుకుంటాం కదా, అంత ప్లేస్లో జాజుని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. చిన్న కాటన్ క్లాత్ తీసుకుని అప్లై చేసుకోవచ్చు, లేదా ఇలా చేత్తో కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ జాజు గురించి కూడా నేను వీడియోస్ చేశాను అండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే డిస్క్రిప్షన్లో కూడా లింక్ షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా జాజుతో అలికిన తర్వాత ఇది పూర్తిగా ఆరిపోవటానికి కొంచెం టైం పడుతుందండి. ఈ లోపుగా ముగ్గు వేసుకోవటానికి వరిపిండిని కూడా తయారు చేసుకుందాం. దానికోసం నేను రాత్రంతా నీళ్ళలో నానబెట్టి ఉంచాను బియ్యం. వీటిని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎక్కువ నీళ్లు పోయకుండా పిండిని సిద్ధం చేసుకోవాలి. మనం ముగ్గు వేసేటప్పుడు కొద్దిగా కావాలి అంటే నీళ్లు కలుపుకుంటూ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చిన్న కాటన్ క్లాత్ తీసుకొని ముగ్గు వేస్తున్నాను. ఈ ముగ్గు ఎలా వేయాలో కూడా నేను ఓల్డ్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. లేదు చేత్తో వేయటం రాదు అనుకునే వాళ్ళు బ్రష్తో కూడా వేసుకోవచ్చు. ఇలా జాజు పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే మనం వరిపిండితో ముగ్గు వేసుకుంటే అందంగా కనిపిస్తుంది, లేదంటే రెండు మిక్స్ అయిపోతాయి. ఇలా తడిపిండితో ముగ్గు వేయటం రాని వాళ్ళు వరిపిండి అలాగే మనం రోజు వేసుకునే ముగ్గు పిండి రెండు కలిపి ముగ్గు వేసుకోవచ్చు. అలా పొడి ముగ్గు వేసుకోవాలి అంటే జాజుని అలికిన వెంటనే మనం ముగ్గు వేసుకోవచ్చు, అప్పుడే గాలికి చెదిరిపోకుండా ఉంటుందన్నమాట.
లేదు సుద్దతో లేదా ఇలా పేస్ట్తో, వరిపిండి పేస్ట్తో వేసుకోవాలి అనుకుంటే మాత్రం జాజు పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. మీకు వేస్తూ ఉంటే అలవాటు అయిపోతుందండి. ఈ విధంగా పద్మ ముగ్గు అలాగే కమల ముగ్గు, అమ్మవారికి ఇష్టమైన ఏ ముగ్గు అయినా కూడా మనం వేసుకుంటే మంచిది. ఈ ఏడాది డిసెంబర్ 13వ తేదీ బుధవారం నుంచి మార్గశిర మాసం ప్రారంభమైంది. ఆధ్యాత్మికంగా కూడా ఈ నెల చాలా ప్రత్యేకమైంది. తెలుగు నెలల్లోని ప్రతి నెలకు ఓ ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసం ప్రత్యేకత ఏంటి అంటే ఈ నెలను మార్గశీర్షం అని కూడా పిలుస్తారు. శీర్షం అంటే అగ్రభాగం, మాసాలన్నింటిలో అగ్రగణ్యమైనది అని అర్థం. ఈ నెల లక్ష్మీదేవికి, శ్రీ మహావిష్ణువుకు, అలాగే సూర్యభగవానుడికి, శ్రీకృష్ణుడికి కూడా ఎంతో ప్రీతికరమైనది. అదేవిధంగా శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధించింది కూడా ఈ నెలలోనే. మృగశిర నక్షత్రంతో కూడిన పూర్ణిమ రావటం వలన ఈ మాసానికి మార్గశిర మాసం అని పేరు. ఈ నెలలో చేసే ఏ పూజ అయినా, హోమమైనా, అభిషేకమైనా స్వయంగా తానే స్వీకరిస్తానని శ్రీకృష్ణుడు కూడా చెప్పారట. అలాగే మార్గశిర మాసం ప్రారంభం అయిన తర్వాత అంటే డిసెంబర్ 13 తర్వాత డిసెంబర్ 17 నుంచి కూడా ధనుర్మాసం కూడా మనకు ప్రారంభమైంది. అలాగే సూర్యుడు 12 రాశుల్లో ఒకదాని నుండి మరొక దానిలోకి నెలకు ఒకసారి మారుతూ ఉంటాడు. అలా వృశ్చిక రాశి నుంచి ధనురాశిలోకి సూర్యుడు రావడంతో ధనుర్మాసం మొదలవుతుంది. ఈ ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే లేచి ఇంటి ముందు ఆవు పేడతో కళ్ళాపు చల్లి వరిపిండితో ముగ్గులు వేస్తూ ఉంటారు. దీన్నే నెల పట్టడం అని అంటారు. ఈ నెల రోజులు కూడా అంటే ధనుర్మాసం నుండి సంక్రాంతి వరకు కూడా ఇంటి ముందు పెద్ద పెద్దగా ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టడం మనకు ఆనవాయితీగా వస్తుంది. మనకు మార్గశిర మాసం కూడా ఇదే నెలలో వస్తుంది కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే ముఖ్యమైన పండగల్లో మార్గశిర శుద్ధ షష్ఠి, స్కంద షష్ఠి, అలాగే మార్గశిర ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి చాలా ముఖ్యమైనవి. మార్గశిర గురువారాలు కూడా చాలా ప్రత్యేకమైనవి. ఈ మాసము విష్ణుమూర్తి ఆరాధనకు, లక్ష్మీదేవి పూజలకు, దత్తాత్రేయుని పూజించుటకు విశేషమైనదిగా చెప్తారు. ఈ మాసంలో చేసేటటువంటి పూజల వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని స్వయంగా నారదుడు పరాశరుడు తెలిపినట్టుగా పురాణాల కథలు ఉన్నాయి. కార్తీక మాసం నెల రోజుల పాటు భక్తిభావంతో మునిగి తేలే తెలుగులో ఇళ్ళు మార్గశిర మాసంలో అంతకు మించి అన్నట్టు ఉంటాయి. ముఖ్యంగా ఈ నెలలో లక్ష్మీదేవి పూజ చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. శ్రీ మహావిష్ణువుకి ప్రీతిపాత్రమైన ఈ నెల అంటే లక్ష్మీదేవికి కూడా ఇష్టమే. మీరు కూడా ఆ అమ్మవారి అనుగ్రహం పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు తెలిసిన ఈ కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇది అందరికీ తెలిసి ఉండకపోవచ్చు. ఈ మార్గశిర మాసంలో జాజుతో అలికి ముగ్గు వేసుకోవటం అనే ఈ పద్ధతి ముఖ్యంగా విజయనగరం, బొబ్బిలి, విశాఖపట్నం వంటి ఈ ప్రాంతాల వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది అన్నమాట. వీళ్ళు తప్పనిసరిగా గురువారం రోజున ఉదయాన్నే లేచి తెల్లటి వస్త్రాలు ధరించి ఈ విధంగా జాజుతో అలికి వరిపిండితో ముగ్గు వేసి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు. గుమ్మం ముందు అవకాశం లేని వాళ్ళు పూజా మందిరంలో కూడా ఇలా ముగ్గు వేసుకుని లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.
శివోహం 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 శివో.